శ్రీకాళహస్తి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో సోనియాగాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జన్మదిన కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ప్రధానమంత్రి పదవిని సైతం వద్దని మన్మోహన్ సింగ్ను ప్రధానమంత్రి చేసిన ఘనత ఆమెకే దక్కుతుందన్నారు. కాంగ్రెస్ రాష్ట్రంలో రావాలి, సంక్షేమం తేవాలి అంటూ నినాదాలు చేస్తూ సంబరాలు చేసుకున్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు మాట్లాడుతూ దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఆయన ఆకాంక్షించారు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించి గెలిపించాలని ఆయన కోరారు.
ఆమె చాలా గొప్ప వ్యక్తి. అప్పటి నుంచి కూడా పార్టీకి అనేక రకాలుగా చేశారు. ఉపాధి హామీ పథకం పెట్టారు, రైట్ ఫర్ ఇదిని పెట్టారు, ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టారు, ఫుడ్కి సెక్యూరిటీ కల్పించారు. అనేక రకాలుగా ఆమె ప్రజలకు బలిత, దళిత, బడుగు, బలహీన వర్గాలకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ఇందిరాగాంధీ ఏర్పాటు చేసినటువంటి హౌసింగ్ స్కీమ్ని కంటిన్యూ చేశారు విపరీతంగా. అంతేకాదు, ఆమె పేద బడుగు బలహీన వర్గాలకి చాలా లో ఆమె యూపీఏ చైర్పర్సన్గా కొనసాగారు. అటు పార్లమెంట్లో నాయకత్వం వహించారు. అదేవిధంగా యూపీఏ పార్టీ నాయకత్వం వహించి ఎంతో సేవలు అందించారు. ఆమె సేవలను మేము ఇక్కడ అభినందిస్తున్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.